ఈ నెల 4వ తేదీన వెన్నుపోటు దినం పేరుతో నిర్వహించే కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం మోసాలను ఎండకట్టేందుకు కదం తొక్కాలి అని పిఠాపురం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వంగా గీతా విశ్వనాథ్ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ మేరకు దీనికి సంబంధించి గోడ పత్రికను గొల్లప్రోలు నగర పంచాయతీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వంగా గీతా విశ్వనాథ్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ ఉలవకాయల లోవరాజు, గండేటి రాము, మొగిలి అయ్యారావు, జ్యోతుల భీముడు, తెడ్లపు చిన్నారావు తదితరులు పాల్గొన్నారు.
తెలియపరచడానికి మరి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఎందుకంటే సంవత్సర కాలం అయింది. అంటే రేపు ఆగస్టులో ఇస్తాము, సెప్టెంబర్లో ఇస్తాము, ఆగస్ట్ లేకపోతే అక్టోబర్లో ఇస్తామని కొన్ని పథకాలు చెప్తున్నారు. కానీ ఒకటే ఒకటి మిమ్మల్ని కూడా ప్రశ్నించడం జరుగుతుంది, మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. మేము చాలా చేసాం, చాలా చేసాం అంటున్నారు. రోడ్లు గుంతలు పూడ్చాము, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి. అన్నిటికన్నా మేనిఫెస్టో అనేది ముఖ్యమైనది. మేనిఫెస్టోలోనే ప్రజలకు ఏమి ఇస్తాము, ప్రజలకి మనం ఇచ్చే కార్యక్రమాలు ఏంటని స్పష్టంగా చెప్పేది ఏది అంటే మేనిఫెస్టో. ఆ మేనిఫెస్టోలో చెప్పిన సూపర్ 6లో ఒక్కటి కూడా అమలు చేయలేదు. చాలామంది అనుకోవచ్చు పెన్షన్ అందులోకి వస్తుంది, పెన్షన్ దాంట్లో కాదు, పెన్షన్ సూపర్ 6లో రాదు. సూపర్ 6లో ఒక్కటి కూడా ఇప్పటికీ సంవత్సరం, రేపటికి మన ఎల్లుండికి సంవత్సరం అయినప్పటికీ ప్రజలంతా కూడా ఏ రకంగా అయినా కూడా అధికారం ఇచ్చినప్పటికీ కూడా ప్రజల్ని పట్టించుకోకుండా ఒక్క పథకం కూడా అమలు చేయలేదు కాబట్టి నిరసనగా చేయలేదు కాబట్టి ప్రతిపక్షంగా నిరసనగా, అంతేకాదు ఆవేదనలో ఉన్న ప్రజలకి మద్దతుగా వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే అన్ని కార్యక్రమాలు ఇచ్చి అండదండలుగా ఉందో, అధికారం లేకపోయినప్పటికీ కూడా వారు వెన్నంటి ఉండి పోరాటం చేయడానికి, వాళ్ళకి మద్దతుగా ఉండడానికి, వాళ్ళు వెన్నంటి ఉండడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ ఉందని మన అందరం కూడా బలంగా ఈ ప్రభుత్వానికి చెప్పాలనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన.